Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. జనరల్గా అందరికీ మనీని అట్రాక్ట్ చేయాలి, డబ్బుని ఆకర్షించాలి అనే కోరిక అయితే ఉంటుంది. మరి డబ్బుని ఆకర్షించడానికి మీ ఆలోచనలు ఎలా ఉండాలి, ఎటువంటి తప్పులు చేయకూడదు అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advanced law of attraction నేర్చుకొని మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఉన్నత స్థితికి వెళ్ళడం కోసం లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది అని నమ్మేవాళ్ళు, నేర్చుకోవాలి అని అనుకునేవాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మన జీవితంలోకి డబ్బుని సమృద్ధిగా ఎలా ఆకర్షించాలి? ఎవరు అవునన్నా కాదన్నా డబ్బుని ఎంతగా ఆకర్షించగలిగితే, ఎంతగా ఆర్థికంగా స్థిరపడితే ఆ వ్యక్తి సమాజంలో ఉన్నత స్థితికి ఉన్నాడు, ఉన్నత స్థితిలో ఉన్నాడు అని అందరూ నమ్ముతారు. ఈ విషయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నిజంగా చెప్పాలంటే ఇది ఒక కీలకమైన అంశమే. ఎందుకంటే డబ్బే అందరినీ నడిపిస్తుంది అన్న విషయం అక్షర సత్యం. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే డబ్బుని ఆకర్షించడం అనేది చాలామందికి వాళ్ళు వాళ్ళ లైఫ్లో పెట్టుకున్న ఎన్నో లక్ష్యాలను సాధించడానికి ఉపయోగపడుతుంది. అంటే డబ్బుని ఆకర్షించారు అంటే, డబ్బుని వాళ్ళు అధిక మొత్తంలో పొందుతున్నారు అంటే వాళ్ళ లైఫ్లో పెట్టుకున్న ఎన్నో గోల్స్ అనేవి ఆటోమేటిక్గా నెరవేరిపోతాయి. దానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే ఒక సొంత ఇల్లు, లేదంటే ఒక నచ్చిన కారు. కోరికేమో ఇల్లు లేదా కారు, కానీ అవి నెరవేరాలి అంటే డబ్బుని ఆకర్షించాలి. అంటే డబ్బు అనేది మీకు లైఫ్లోకి రావడం ద్వారా మీ కోరిక సొంత ఇల్లు అయినా సరే, లేదంటే ఒక మంచి నచ్చిన కారు అయినా సరే ఆ గోల్ అనేది నెరవేరుతుంది. మరి ఇక్కడ ఆ గోల్ నెరవేరడానికి కావలసినది డబ్బు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డబ్బుని సమృద్ధిగా ఆకర్షించే విషయంలో చాలామంది వెనకబడి ఉంటారు. ఎలాగంటే చాలామంది ఉద్యోగం చేస్తూ, వ్యాపారం చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటారే కానీ ధనవంతులు అవ్వలేక వాళ్ళు ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులతోనే సతమతం అవుతూ ఉంటారు.
వీళ్ళు ఎప్పుడూ ఎలాంటి ఆలోచనలతో ఉంటారు అంటే, డబ్బుని ఆకర్షించాలి, డబ్బు కావాలి అని బయటికి చెబుతూనే ఉంటారు. మనసు లోపల ఎప్పుడూ కూడా వ్యతిరేక భావాలని డబ్బు పట్ల కలిగి ఉంటారన్నమాట. ఎప్పుడూ ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీని డబ్బు పట్ల యాడ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఏదో డబ్బు సంపాదిస్తూ రోజు గడిచిపోతుంది, నెలలు గడుస్తాయి తప్ప ధనవంతులు కాలేరు. కాబట్టి మీరు నిజంగా డబ్బుని ఆకర్షించాలి అంటే డబ్బు పట్ల పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేయాలి. అంటే ఒక మంత్రాన్ని, డబ్బు పట్ల పాజిటివ్ అనే మంత్రాన్ని ఎప్పుడూ యాడ్ చేయాలి. అలాగే డబ్బు విషయంలో ఎప్పుడూ కూడా ఓపెన్ మైండ్తో ఉండాలి. అంటే డబ్బుని నేను అధిక మొత్తంలో ఆకర్షించడానికి సిద్ధంగా, రెడీగా ఉన్నట్టు ఒక ఓపెన్ మైండ్ బుక్లా, ఒక ఓపెన్ మైండ్గా ఉండడం అనేది డబ్బుని ఎక్కువగా ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఒకటి నిజం, డబ్బు ఎంత మొత్తంలో కావాలా వద్దా, పెద్ద మొత్తంలో మీరు డబ్బుని ఆకర్షించాలా వద్దా అనేది మీ మైండ్ సెట్ మార్చుకోవడం వల్ల మాత్రమే సాధ్యపడుతుంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు మిమ్మల్ని మీరే ఒకసారి టెస్ట్ చేసుకోండి. డబ్బు పట్ల మీ ఆలోచనలు ఎలాగున్నాయి? నా దగ్గర డబ్బులు లేవు, నాకు ఎవరైనా ఈ డబ్బులు ఇస్తే నేను అది కొనుక్కుంటాను, నా దగ్గర ఇంత డబ్బుంటే నేను అక్కడికి వెళ్తాను అనే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మాటలు మీరు డబ్బు పట్ల నెగిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తున్నట్టు. ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మిమ్మల్ని మీరే ఒకసారి టెస్ట్ చేసుకోండి. కొన్ని సందర్భంలో ఏంటంటే ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు, రిలేటివ్స్తో మాట్లాడేటప్పుడు, నా దగ్గర ఇంత డబ్బు ఉంటే నేను అంత గొప్పగా ఉండేటోడిని, నా దగ్గర కూడా నీలాగా ఉంటే నా పిల్లల్ని కూడా మంచి స్కూల్లో వేసేవాడిని, నేను కూడా అది కొనుక్కునేవాడిని అనే నెగిటివ్ ఆలోచనల్ని, నెగిటివ్ మాటలని ఇలా మాట్లాడే వ్యక్తులు డబ్బు పట్ల నెగిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తున్నట్టు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర లేదు అనే ఆలోచన మీ మైండ్లో మెదులుతుంది అంటే, మీ మాటల ద్వారా బయటకు వస్తుంది అంటే, అంటే మీ దగ్గర లేదు అనే దానికే మీరు ఎక్కువ ఎనర్జీ ఇస్తున్నట్టు లెక్క. విశ్వ నియమాల ప్రకారం విశ్వాన్ని మనం డబ్బుని ఆకర్షించడానికి ఎలాంటి ఎనర్జీని ఇవ్వాలి, ఎలాంటి మంత్రాన్ని జపించాలి అంటే మీ దగ్గర లేనిది కూడా ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇదే మంత్రం. డబ్బుని ఆకర్షించాలంటే ఈ మంత్రాన్ని మీరు పఠించాల్సిందే. మీ దగ్గర సరిపడా లేకపోయినా సరే మీరు ఉన్నట్టే ఫీల్ అవుతూ యూనివర్స్కి మీకు అది కావాలి అని అంటే మాత్రం మీరు ఉన్నట్టే మీ ఆలోచనని మీ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా పదే పదే యూనివర్స్కి అందించాలి. లేదు, రాదు, వస్తే చేస్తాను ఇలాంటివి కాదు. మీ దగ్గర నిజంగా ఉన్నట్టు ఫీల్ అయితే సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్ అలాంటి పరిస్థితుల్ని మీకు క్రియేట్ చేస్తుంది. ఇది అక్షర సత్యం. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. డబ్బు పట్ల, డబ్బుని ఆకర్షించడం పట్ల మీరు ఎంత పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తారో అంత వేగంగా మీరు డబ్బుని ఎక్కువగా ఆకర్షించగలుగుతారు. ఒకటే ఒక మంత్రం, ఈ మంత్రాన్ని జపించండి. ఎప్పుడూ కూడా డబ్బు పట్ల పాజిటివ్ ఎనర్జీని మీ దగ్గర కలిగి ఉన్నట్టే ఫీల్ అవ్వండి. అదే ఒక అద్భుత మంత్రంలా పనిచేసి మీరు డబ్బుని ఆకర్షించడానికి, పెద్ద మొత్తంలో ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, చాలామంది వీడియోలు చూస్తున్నారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్గా ఉంటుంది. అలాగే నేను వీడియోలు చేసి పోస్ట్ చేసిన వెంటనే ఇమీడియట్గా మీకు ఒక నోటిఫికేషన్ ద్వారా మీరు వీడియోల్ని ముందుగానే చూడవచ్చు.